Welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో శెట్టిబలిజపేట నివాస గృహాల మధ్యలో మద్యం దుకాణం ఏర్పాటు చేయడం వల్ల నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆ ప్రాంత వాసులంతా వారు ఎదుర్కొంటున్న సమస్యలపై మీడియా ముందుకు తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. అర్ధరాత్రి వరకు తప్ప తాగిన మత్తులో మోటార్ బైక్లపై హారన్లు కొట్టుకుంటూ గృహాల మధ్యలో నానా రాద్ధాంతం సృష్టిస్తున్నారని మహిళలు తెలిపారు. ఈ విషయంపై సీతానగరం తహసీల్దార్, పోలీస్ స్టేషన్లో ఎంపీడీఓ, ఎక్సైజ్ శాఖ వారికి తెలియజేశామని, ఈ విషయంపై తాము ఏమీ చేయలేమని తేల్చి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, ప్రభుత్వ అధికారులు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తే తమ గోడు ఇంకెవరికి తెలియజేయాలని వారు అధికారులను ప్రశ్నించారు. ఎప్పటికైనా ప్రభుత్వం కలగజేసుకుని జనావాసాల మధ్యలో ఉన్న తేజ వైన్స్ అనబడే ఈ మద్యం దుకాణాన్ని అక్కడి నుండి తొలగించాలని, జనసంచారానికి దూరంగా తీసుకువెళ్లాలని మహిళలు, ఆ ప్రాంత వాసులు అంతా కోరుకుంటున్నారు. మహిళలు మీడియాతో మాట్లాడుతుండగా మద్యం షాపు యాజమాన్యంలో కొంతమంది మహిళలపై దౌర్జన్యానికి పాల్పడి ఆందోళన సృష్టించారు. చుట్టుపక్కల ఉన్న కొంతమంది పెద్దలు కలగచేసుకుని రాద్ధాంతం జరగకుండా నిలుపుదల చేశారు. ఇప్పటికైనా సంబంధిత యంత్రాంగాలు కలగచేసుకుని మహిళల ఆవేదన దృష్టిలో ఉంచుకొని మద్యం దుకాణాన్ని అక్కడి నుండి తొలగించాలని పలువురు కోరుకుంటున్నారు.
మగవాళ్ళు మాట్లాడతారు, మాట్లాడారు. వాళ్ళు వెళ్ళిపోమండి, వాళ్ళు వెళ్ళిపోమండి, మగవాళ్ళు మాట్లాడారు. అవును సరే, ఓకే.
మీరు అసలు విషయం చెప్పకుండా పెళ్లికి వచ్చాయని కాదు, మీరు ఇక్కడ బాధ ఏంటో చెప్పండి.
అదే వైండింగ్ అదేలేండి మరి. అదే నంబూరి పద్మావతి అండి. అదే ఇక్కడ బ్రాందీ షాప్ తీసేయాలండి. మ్యారేజ్ గురించి వచ్చిన బ్రాందీ షాప్ పక్కన ఉంది ఇల్లు. అదే సంబంధాలు రావట్లేదండి మాకు. ఆడపిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు. ఇదే అవుతుందండి మరి. మరి ఇక్కడ నుంచి తీసేసి మీరు ఎక్కడన్నా పెట్టుకోండి, అదే మాకు ఇంకా అంతకు మించి ఏమీ కాదండి.
మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
ఎంఆర్ఓ కానీ
వెళ్ళామండి, అన్నిటికీ వెళ్ళామండి. సంబంధం లేదండి.
4-5 సార్లు కూడా తిరిగి వచ్చామండి.
మా వల్ల కాదంటున్నారు, పై అధికారులు చెప్పుకోండి అని చెప్పారండి. మరి ఇంకా వెళ్ళామండి, 4-5 సార్లు వెళ్ళామండి.
అందుకే మిమ్మల్ని ఇలా కేకేసి మేము అడుగుతున్నామండి.
మరి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మీరన్నా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మాకేమి కాదు, ఎక్కడన్నా పెట్టుకున్నా పర్వాలేదండి. అసలు ఇలా రావాలన్నా రాలేకపోతున్నామండి. మరి ఏరే చోట నుంచి ఎక్కడి నుంచి రావండి, ఎప్పుడు ఇలాగే వెళ్ళాలి.
మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా ఈ ప్రాంతంలో?
ఉంటున్నామండి 30 సంవత్సరాల నుంచి, పైనుంచి 40 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మరి ఇదే కదండి మరి ఇల్లు, ఇక్కడేనండి, ఇక్కడే పెరిగాం, ఇక్కడే పుట్టామండి మేము.
పుట్టిన
మరి ఇంకా మరి మరి
ఎక్కడ పోవండి?
అన్నీ పట్టుకుపోతున్నారండి. మరి దొంగలు ఎక్కువైపోయి అన్నీ పట్టుకుపోతున్నారండి. మరి కోళ్ళు ఇంక మొత్తం అన్నీ ఎప్పుడు ఏవి పోయి కదండి. గ్యాస్ బండ్లు అన్నీ పట్టుకుపోయారండి. మరి ఎన్నని దాచుకోవండి మేము అన్నీని, ఎక్కడ ఎప్పుడు తాళం వేసుకుని ఎరగమండి మేము ఇన్నేళ్ళ నుంచి. మరి
ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా?
షాప్ దగ్గర మా ఇల్లు అసలనే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంటుందండి. ఆడపిల్లలు గట్రా వెళ్ళాలంటే సందడికి బళ్ళు రేట్ చేసేసుకుండి అసలేనండి. చంటి పిల్లలు వచ్చినా భయం వేసేస్తుంది, పిల్లలు వచ్చినా భయం వేస్తుందండి, మేము నడిచినా భయం వేసేస్తుందండి. మాకు ఇక్కడ నుంచి షాప్ తీసి వేరే దుక్కుని ఎక్కడన్నా పెట్టుకోండి, మాకు అంతకుమించి ఏం కాదండి. మేము ప్రభుత్వాన్ని అదే కోరుకుంటున్నామండి, అంతే.
అమ్మా, మీరేం చెప్తారు?
మాట్లాడనండి, మొదలు పెట్టండి. అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం సీతానగరం గ్రామం అండి. ఇక్కడ గత నవంబర్ నెలలో బ్రాందీ షాప్ పెట్టారండి. ఈ బ్రాందీ షాప్ పెట్టిన చోట అన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మొత్తం చుట్టుపక్కల అన్నీ కూడా హౌస్లేనండి. బ్రాందీ షాప్ పెట్టి ముందు కూడా మేము ఇక్కడ మీరు బ్రాందీ షాప్ పెట్టొద్దు అని రిక్వెస్ట్ చేసామండి. కానీ ఎవరో కూడా మా రిక్వెస్ట్ని ఎవరో పట్టించుకోకుండా ఇక్కడ పెట్టారండి. దీని మీద అధికారులందరికీ కూడా కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చినా ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన లేదండి అధికారుల దగ్గర నుంచి. తర్వాత మేము మొన్న స్పందన లేదని చెప్పి మళ్ళీ మొన్న 25వ తారీఖుని గ్రీవెన్స్లో మళ్ళీ కలెక్టరేట్లో మళ్ళీ కంప్లైంట్ పెట్టామండి. కంప్లైంట్ పెట్టిన తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు మా దగ్గరికి వచ్చారండి. వచ్చి నన్ను షాప్ దగ్గరికి రమ్మన్నారు. వచ్చిన వెంటనే ఈ షాప్ యాజమాన్యం వారు నా మీద దాడి చేశారండి. నీ ఎందుకు దాడి చేస్తున్నారంటే నువ్వు చెప్తానండి.
ఎవరైనా పేర్లు ఏం చెప్పగలరా?
కాండ్రు శేఖర్ మెయిన్ వే ఈ షాప్ యాజమాన్యం కాండ్రు శేఖర్ అన్న అతను నా మీద దాడి చేసాడండి ఫస్ట్.
ఇంకా ఇంకెవరన్నా
తర్వాత దాడి చేశారు.
తర్వాత అండి షాపులో పనిచేసే వాళ్ళతోటి మేము గట్టిగా ఎదిరించామని చెప్పి షాపులో పనిచేసే వారితో మమ్మల్ని కొట్టేమని పంపించారండి. అప్పుడు వెంటనే మా ఇక్కడ ఉన్న మహిళలు అందరూ కూడా వాళ్ళని ఎదుర్కొని ఇక్కడి నుంచి పంపించారండి. దయచేసి మీ గవర్నమెంట్ వారు దీని మీద మీరు చర్యలు తీసుకుని తప్పనిసరిగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన మంత్రి నారా లోకేష్ గారు, అలాగే కలెక్టర్ ప్రశాంతి మేడం గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, మీరు అందరూ కూడా దీని మీద స్పందించి వెంటనే దీని మీద చర్య తీసుకుని దీన్ని వేరే చోట, ఈ షాపుని వేరే చోటకి తరలించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. మొన్న మహిళల మీద కూడా సాయంత్రం అటు వచ్చి తాగుబోతులు అల్లరి చేశారండి. అప్పుడు వెంటనే మేము స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళని అప్పగించడం అయినది. దీని గురించి ఏ అధికారికి కంప్లైంట్ ఇచ్చినా ఎటువంటి కూడా రెస్పాన్స్ కూడా దీని మీద అవ్వట్లేదండి. దయచేసి మీరందరూ కూడా మాకు న్యాయం చేసి ఈ షాప్ని ఇక్కడి నుంచి తరలించవలసిందిగా మేము కోరుచున్నామండి వేరే చోటకి. అంతేనండి.
ఇంకెవరైనా మాట్లాడతారండి?
మాట్లాడతామండి.
321 ఇదే కదా?
అదే 32032 32.
ఇంకేమైనా మాట్లాడతారండి ఎవరు?
ఇంకే
మా పక్కన ఇల్లండి. మా పిల్లలు పుష్పతయ్య ఉన్నారండి. మగవాళ్ళు ఎప్పుడో కానీ వస్తారండి, పొద్దు పొద్దు పనుల రారండి. మాకు బయటకు రావాలని మాకు చాలా భయం కింద ఉంటుందండి. బయటకు వస్తా కూడా భయం వేస్తుంది. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు వస్తా భయం వేస్తుందండి. ఖాళీ ఉంటుందండి రోడ్డు. మేము ఎలాగండి అసలు అండి, చిన్న చిన్న ఇదే రోడ్డు మేము మసలాలండి. దేనికోసం అండి తాగేసి మీద నువ్వు మాట్లాడుకో, మీరు మాట్లాడకండి, నేను చెప్తాను. మరి అదే ఉన్నాను. ఇక్కడ బ్యాందీ షాప్ ఉన్నా కాంచి మాకు భయం వేస్తుందండి. ఈ బ్యాందీ షాప్ ఎక్కడైనా పెట్టుకుంటే మాకు మంచిదండి. ఇక్కడ తిని తీసేస్తే మాకు చాలా మంచిదండి. మేము ఎక్కడైనా పెట్టుకోమనండి.
అది నడుస్తుంది బయటకు వస్తే మాపులు అయితే అయితే బయట కూర్చోడా భయం గుమ్మాలో కూడా కూర్చోలేక వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు ఇలా ఇలా చూస్తున్నారు.
మేము మామూలు మాత్రం బయటకు వస్తే భయం వేస్తుందండి. ఇక్కడ కూర్చుంటాక ఏంటి నడితాక భయం వేస్తుందండి. మగోళ్ళు ఎక్కువైపోయారండి ఇక్కడ. ఈ రోడ్డుకి నడాలండి. చిన్న పిల్లలు ఉంటున్నారండి, పెద్దోళ్ళు ఉంటున్నారండి.
జనం చాలా మంది ఆడవాళ్ళు ఈ రోడ్డు రావడమే మానేసారు. ప్రయాణం చేసి వాళ్ళు
ఇక్కడ నుంచి బ్యాండ్ షాప్ తీసేయమనండి. షాప్ తీసేసి ఎక్కడైనా పెట్టుకోమనండి.
ఈ షాప్ మాత్రం వేరే షాప్ పెట్టమని అంతే.
ఎక్కడైనా పెట్టు.
అంతే.
లేదు, మీరు మాట్లాడేది కట్ చేసి అలా కాదు. ఇక్కడ బ్రాందీ షాపు ఉండడం వల్ల మగవాళ్ళందరూ అవుతున్నారో దానివల్ల ఇంట్లో ఉన్న పిల్లలు భయపడుతున్నారు.
మాట్లాడు, భయం మాట్లాడు, భయం ఏముంది?
తూర్పురాజు అండి. ఊరి మధ్యలో ఆడవాళ్ళకి, పిల్లలకి, లోకల్గా అందరికీ కూడా ఇబ్బందులు కలిగినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం తరఫుని బ్రాందీ షాప్ లైసెన్సులు ఇస్తాం కరెక్టే. అయితే దానికి ప్రదేశాలు వేరువేరుగా ఉంటాయండి. దానికి ఆధునిక ప్రదేశాల్లో పెట్టాలి కానీ ఊరి మధ్యలో అంటే ఎవరికైనా ఇబ్బంది అండి. స్థానికులుగా అధికారులు అందరూ స్పందించి ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ షాప్ని ఏరే దుక్కు మార్చాలని ప్రార్థిస్తున్నాం. అంతే అండి. అంతగా మార్చాలి అంతే అండి. షాప్ ఏం తీసేయమంటలేదండి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఏరే చోటకి మార్చాలి అంతే అండి. అంతకన్నా ఇబ్బంది లేదు. షాప్ తీసేయండి, షాప్ ఎత్తేయండి, షాప్ పోచేయండి అని మేము అంటలేదు. ఏరే దుక్కు మార్చమని అంతే, అంతే అండి. ఏరే దుక్కు మార్చమనండి, అంతేగాని షాప్ తీసేయండి, షాప్ మూసేయమన్నా ఆలోచన మాకు లేదు.
చిన్నకుంటప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడ మార్చాలా? ఇది మా పేటలో మా ఇళ్ళ కాడ ఉంది. ఇది మాకు ఇబ్బంది లేదు. మాకు ఇబ్బంది మాకు ఇబ్బంది.
ఇబ్బంది లేకపోతే తప్పే ఉంచుకోండి అమ్మా.
చిన్నకుంటప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడికి మాట్లాడాలా?
మీ ఆవేదన కూడా తీసుకుంటాం, మీరు చెప్పేదాన్ని కూడా తీసుకుంటాం,
అది తీసుకుంటారు.
వాళ్ళ ఇళ్ళ కాడికి మార్చాలో చెప్తే అక్కడ మార్చేస్తాం షాపు.
మీరు చెప్పింది కాబట్టి తీసుకుంటాం.
అక్కడ మార్చేస్తాం షాపు. వాళ్ళ ఇళ్ళ కాడ కదా అక్కడ మార్చేస్తాం షాపు.
మార్చుకుంటే అంతే, అందుకంటే
మార్చేయమంటే మార్చేస్తారు వాళ్ళు.
ఇంకా ఏ రోజు
మేమేమి అభ్యంతరం చెయ్యం. మేము ఇదిగో అదిగో ఇల్లు అండి, ఇదిగో మా ఇల్లు.
వేరే చోట పెట్టుకోండి. అసలు ఇల్లు కూర్చోనకు లేదండి.
ఏ కూర్చోటో భయం వేస్తుందండి. మాకులు పిల్లలు, చంటి పిల్లలు తిరిగి చోటండి ఇది. అంతే.
బయట కూర్చునేవారండి, చిన్న ఇల్లు, బయట కూర్చుంటలేదండి.
నువ్వు చేయించండి.
మరి
ఒకళ్ళు ఇలా తాగేసి ఆ గుమ్మ ముందే పడిపోతున్నారండి. మా గుమ్మ ముందు
గుమ్మం మీదకి వచ్చేసి పడిపోయి ఇంట్లోకి వచ్చేస్తున్నారండి.
పడిపోతున్నారండి.
కేకలు బొబ్బలు
మేము కేకలు గొడవలు ఏమి పెట్టలేదండి, ఏం లేదు.
వేస్తున్నారండి. చెప్పు, కేకలు ఎందుకు వేస్తారండి?
కేకలేస్తున్నారు, బూతులు తిడుతున్నారండి. మొన్న అక్కడ వచ్చి లోనకి వచ్చి బూతులు తిట్టాడండి.
మీదకి వచ్చేస్తున్నారండి పిల్లల మీదకే
మా ఇంటికి వచ్చి బూతులు తిట్టాడండి.
కలబడి
అదే ఒకడు మా ఎందుకు కేకలేదు మాకు తెలియదండి.
బాగానండి.
మేము మామూలుగా కేకేస్తున్నాడని బయటకు వచ్చాను నేను రాత్రి.
ఇక్కడి నుంచి తీసే వేరే దుక్కుని పెట్టుకోమనండి, ఏం మాకు ప్రాబ్లం ఏమీ లేదు.
అదే మాకు నువ్వు చేయించుకుంది అంత తాగిన వాళ్ళు తాగిన పోవాలండి. ఈ రోడ్లు అట్లా నుంచోకూడదు కదండి.
ఏంటి పొద్దున్న 12 అయినా ఇంకా అలాగ ఉంటున్నారు. ముందు పెట్టుకోమండి.
ఇంకా నమస్కారం. అలాగండి, అంతే. అంతకన్నా ఏమి లేదు, స్పందన ఏమీ లేదండి. అంతే. మాకు ఈ షాప్ తీసి ఏరో చోట పెట్టుకోండి.